ఉమ్మిడి తెలుగు రాష్ట్రాల్లో ప్రధాన ఉద్యాన పంటల్లో ఒకటైన మామిడి సాగు పెరుగుతున్నా దిగుబడులు తగ్గుతున్నాయని రైతులు అంటున్నారు. చాలా మేర కాయ నాణ్యత కూడా అంతర్జాతీయ ప్రమాణాలు తగ్గినట్లుగా ఉండటం లేదు. దీంతో ఎగుమతులపై ప్రభావం పడుతుంది. ఇలాంటి సమస్యలను అధిగమించాలంటే రైతులు ప్రూనింగ్, కొమ్మల కత్తిరింపు విధానాన్ని అనుసరించాలని ఉద్యానవన శాస్త్రవేత్తలు రైతులను సూచిస్తున్నారు. మామిడి అధిక దిగుబడులకు, కాయ నాణ్యతకు ఇది తారక మంత్రంలా పనిచేస్తుందని, ఈ ప్రక్రియను చేపట్టేందుకు ఇదే అనువైన సమయమని వారు పేర్కొంటున్నారు. మామిడి కొమ్మలు బాగా పెరిగి అల్లుకొని ఉండడం, పక్కపక్క చెట్లలో కొమ్మలు పెనువేసుకుపోయి రాసుకుంటూ ఉండిపోవడం వంటి పరిస్థితుల్లో ఆ చెట్లకు కాత అంతగా ఉండడం లేదు. కింద భాగంలోని కొమ్మలకు సూర్యరశ్మి అందడం లేదు. దీంతో చీడపీడల బెడద పెరుగుతుందని శాస్త్రవేత్తలు పేర్కొంటున్నారు. తద్వారా దిగుబడులు తగ్గడమే కాకుండా కాయ నాణ్యత కూడా దెబ్బతింటుంది. ఆ సమయంలో ఏం చేయాలని వారు సూచనలు చేస్తున్నారంటే, పదేళ్లు దాటిన మామిడి తోటల్లో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి మామిడికాయల కోత పూర్తయిన తర్వాత చల్లని వాతావరణంలో ప్రూనింగ్ నిర్వహించాలని వారు అంటున్నారు. దీని ద్వారా సూర్యరశ్మిని నిరోధించే గుబురైన కొమ్మలు కత్తిరించి చెట్ల లోపలికి గాలి వెలుతురు బాగా ప్రసరించేట్లు చేయాలని వారు అంటున్నారు. సూర్యరశ్మి ప్రతి కొమ్మ మీద పడేలా చూడాలని అంటున్నారు. ఈ మేరకు ఎండు కొమ్మలను, చీడపీడలను ఆశించే కొమ్మలను మొదళ్ల వరకు కత్తిరించాలని శాస్త్రవేత్తలు రైతులను సూచిస్తున్నారు. చెట్టుకు చుట్టూ ఉండే కింద కొమ్మలు మూడు అడుగుల మేర మూల ఎత్తు మాత్రమే నరకాలని వారు అంటున్నారు. తద్వారా కింద కొమ్మలకు పూత బాగా వచ్చి కాపు ఎక్కువ వస్తుందని వారు ఈ సందర్భంగా పేర్కొంటున్నారు. కొమ్మలు కత్తిరించిన వెంటనే కొసలకు బోర్డో మిశ్రమాన్ని లేదా కాపర్ ఆక్సిని పూయాలని వారు అంటున్నారు. అంటే కొమ్మ నరికిన భాగంలో ఈ పని చేయాలని వారు సూచిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో మామిడి రైతులకు ప్రూనింగ్ గురించి తెలియక, సరిగ్గా చేయక నష్టపోతున్నారు. రైతులంతా ఈ విధానాన్ని పాటించాలి. మిద్దె తోటల్లోనైనా ప్రూనింగ్ చేపట్టాలి. అంటే కొమ్మల కత్తిరింపు ఇష్టారాజ్యంగా కాకుండా పూర్తి అవగాహనతో ఉద్యాన శాస్త్రవేత్తలు, అధికారుల పర్యవేక్షణలో శిక్షణ తీసుకుని దీన్ని నిర్వహించాలని శాస్త్రవేత్తలు రైతులకు సూచిస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మూడు లక్షల ముప్పై రెండు వేల హెక్టార్లలో, తెలంగాణలో ఒక లక్ష ఎనభై వేల హెక్టార్లలో మామిడి సాగు అవుతుంది. ఉత్పత్తిలో ఏపీ, తెలంగాణలు దేశంలోనే మూడు, నాలుగు స్థానాల్లో ఉన్నాయి. తెలుగు రాష్ట్రాల్లో మొత్తం పండ్ల ఉత్పత్తి వందకు అరవై ఎనిమిది శాతం ఉందని అధికార యంత్రాంగం పేర్కొంటుంది.